పహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో అమర్నాథ్ యాత్రపై కేంద్రం స్పందించింది. అమర్నాథ్ యాత్ర సజావుగా సాగేలా చర్యలు చేపడతామని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. జులై మూడవ తేదీ నుంచి ఈ యాత్ర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఈ విధంగా స్పందించారు. పహల్గాంలో దాడి జరిగినప్పటికీ కాశ్మీర్లో పర్యాటకం తిరిగి త్వరలో ప్రారంభమవుతోందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. కాశ్మీర్ అభివృద్ధిని ఎవరూ అడ్డుకోలేరని ఆయన స్పష్టం చేశారు. పాకిస్తానీ జాతీయులకు వీసాలను రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిందని, వారు భారత్ విడిచి వెళ్లాలని ఈ సందర్భంగా మంత్రి పీయూష్ గోయల్ పునరుద్ఘాటించారు. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని ఆయన ఖండించారు. దేశం ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదాన్ని సహించదన్నారు. పాకిస్తాన్తో వాణిజ్య సంబంధాలు కలిగి ఉండడంపై భారతదేశానికి ఆసక్తి లేదని తెలిపారు. పాకిస్తాన్ను ఉగ్రవాద దేశంగా ముద్రవేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. పాకిస్తాన్ ఉగ్రదాడులతో భారత్కు సవాలు విసురుతోందని, ఈ నేపథ్యంలో ఆ దేశంతో సంబంధాలు తెంచుకోవడానికి కేంద్రం చర్యలు తీసుకుంటుందన్నారు. పాకిస్తాన్ వంటి ఉగ్రవాద దేశంతో వ్యాపారం చేయడం వల్ల ఉపయోగం ఏమిటని ఈ సందర్భంగా ఆయన ప్రశ్నించారు. మరీ ముఖ్యంగా వీసా రద్దులకు సంబంధించి కేంద్రం తీసుకున్న నిర్ణయాలను త్వరలో తెలియచేస్తామని చెప్పారు. ఉగ్రదాడిలో మరణించిన వారికి ఈ సందర్భంగా ఆయన సంతాపం తెలిపారు. అలాగే ఉగ్రవాదుల మద్దతుదారుల్ని గుర్తించి వారిని పట్టుకుని శిక్షిస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఉగ్రవాదంపై తనతో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి చేసిన వ్యాఖ్యలని ఆయన గుర్తు చేసుకున్నారు. గతంలో twenty six by eleven Mumbai ఉగ్రవాద దాడుల్ని ఎదుర్కొన్నామని, అలాగే పుల్వామా దాడులకు సైతం తాము తగిన సమాధానం ఇచ్చామని మంత్రి పీయూష్ గోయల్ వివరించారు. తాజాగా జరిగిన ఉగ్రదాడిపై దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమవుతోందన్నారు. ఈ ఏడాది అమర్నాథ్ యాత్రకు ఏప్రిల్ పదిహేనవ తేదీ నుంచి రిజిస్ట్రేషన్లు ప్రారంభమైన సంగతి తెలిసిందే. జులై మూడవ తేదీన ఈ అమర్నాథ్ యాత్ర రెండు మార్గాల నుంచి ఒకేసారి ప్రారంభం కానుంది. అనంతనాగ్ జిల్లాలోని పహల్గాం నుంచి, అలాగే గందేర్బాల్ జిల్లాలోని బాల్తాల్ నుంచి ఈ యాత్ర ప్రారంభం కానుంది. ఈ యాత్ర ఆగస్టు తొమ్మిదవ తేదీతో ముగియనుంది.